వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైసీపీ ఆఫీసు నుంచి స్క్రిప్ట్ వస్తే చదివేటువంటి వ్యక్తి ఎవరు? మీకు ఆప్షన్స్ ఇస్తే మీరు టక్కని సమాధానం చెప్తారు, anchor shyamala అని చెప్పి. ఆమెకి చాలా తక్కువ టైంలో వైసీపీ పార్టీ తరఫున పార్టీలో చేరారు. అట్లాగే ఆమె నెల్లూరులో విజయసాయిరెడ్డి గారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని పాదయాత్ర అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతూ మధ్యలో సజ్జల రామకృష్ణ గారి దగ్గర బ్లెస్సింగ్ తీసుకొని చివరిగా మళ్ళీ నెల్లూరుకు వచ్చి దాదాపుగా ఎనభై నియోజకవర్గాలలో ఆమె పర్యటన చేశారు. అదృష్టమో దరిద్రమో నాకు తెలియదు కానీ ఏం తిరిగినటువంటి ఎనభై నియోజకవర్గాలలో ఒక్క అభ్యర్థి కూడా వైసీపీ పార్టీ తరఫున గెలవలేదు. ఇది వాస్తవ విషయం. అంటే మనం ఇంకేం చెప్పాలి అంటే ఆర్కే రోజా గారి కంటే కూడా ఐరన్ లెగ్గా మన anchor shyamala అని చెప్పుకోవాలి. మొదట్లో ఒకటి రెండు మూడు సార్లు పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలిస్తే జనసేన బ్యాచ్ ర్యాంప్ ఆడిచ్చి పడేశారు. ఆ తర్వాత అయ్యో మీ జోలికి నేను రానని చెప్పడం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ ఒప్పందం ఏంటి అంటే, వాస్తవానికి పాపం ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో ఇది పెద్ద టాపిక్గా మారిపోయింది. యాంకర్ శ్యామలాకి నెలకి మూడు లక్షల రూపాయలు జీతం ఇచ్చేటట్టు వైసీపీ ఆఫీస్ వాళ్ళు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇవే కాకుండా ఎక్కడైనా టూర్కి వెళ్ళినా అక్కడ ప్రచారం చేసినా, లేకపోతే ఒకవేళ నైట్ స్టే అక్కడే స్టే చేయాల్సి వచ్చినా ఇవన్నీ కూడా అలవెన్స్, టీఏడిఏ లాగా ఛార్జెస్ ఇవన్నీ కూడా వైసీపీ ఆఫీస్ నుంచి వసూలు చేసుకోవటం మన యాంకర్ శ్యామలాకి ఉన్నటువంటి ఫెసిలిటీస్. అంటే ఎటు కూడి నెలకు వచ్చేసరికి ఒక నాలుగు నుంచి ఐదు లక్షల వరకు తన ఖాతాలో వేసుకుంటుంది మన anchor shyamala. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇవి కూడా కాకుండా ఏ నియోజకవర్గంలో ప్రచారం చేస్తుంటే ఆ నియోజకవర్గం ఇన్ఛార్జిగానే ఉంటే ఇన్ఛార్జ్ దగ్గర కూడా డబ్బులు వసూలు చేసుకోబడుతుంది అనే ఆప్షన్ కూడా శ్యామలాకు ఉంది. సో ఇప్పుడు ఈమె ప్రతి నెల నెల వైసీపీ ఆఫీసులో ముక్కు వెండి మూడు లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేస్తుంది. ఈమెకి వైఎస్ఆర్ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ పంపిస్తున్నారు. ఆ స్క్రిప్ట్ని తీసుకొచ్చి మీడియా ముందు బట్టి బట్టి ఆ స్క్రిప్ట్లు చదువుతూ ఆమె స్టంట్లు చేస్తుంది. తాజాగా వైసీపీలో ఇప్పుడు ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. అరే మనం వైసీపీ కోసం పొలాలు అమ్మాం, ఆస్తులు అమ్మాం, జగన్మోహన్ రెడ్డి వెనకాలలు అమ్మాం, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తుంటే ఎవరో ఒక గ్లామరస్ పాత్ర కోసం ఆమె వచ్చి ఏదో మీడియా ముందు అర్థమై అర్థం కాక మాట్లాడేటువంటి ఆమెకి నెలకు మూడు లక్షల రూపాయలు డబ్బులు చెల్లిస్తున్నారు అని చెప్పేసి వైసీపీ మీద చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ గుర్రుగా ఉన్నారు. ఇంకొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అయితే అరే మనం రేయింబాగలు వైసీపీని జగనన్నకి జాకీలేసి పైకి లేపుతున్నాం, ఇదేంటి మేము పెద్దగా తెగ కష్టపడుతున్నాము కానీ ఆ శ్యామలాకి ఏంటి వైసీపీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ పంపిస్తే ఆ స్క్రిప్ట్ చదువుతుంది. కొంచెం గ్లామరస్గా స్టేజ్ మీద స్పీచ్లు ఇచ్చామా ఒకసారి పొలిటికల్గా స్పీచ్లు ఇస్తుంది. అలాంటి ఆమెకి నెలకి మూడు లక్షల రూపాయలు చెల్లించడం మరియు అలివెన్స్లు ఇవన్నీ చెల్లించడం ఏంటి అని చెప్పేసి చాలామంది వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే జగన్మోహన్ రెడ్డి మన పోస్టుకు ఐదు రూపాయలు ఇస్తున్నాడు, లేకపోతే ఈ మధ్య ఏదో కొంచెం పెంచాడు, మరీ దారుణము, శ్యామలాకి మూడు లక్షలు ఇవ్వటం ఏంటి అని చెప్పేసి పెద్ద ఎత్తున వైసీపీలోనే అంతర్గతంగా ఈ మధ్య దీని గురించి పెద్ద పెద్ద గుసగుసలాడుతున్నారంట. అయితే వైసీపీ సోషల్ మీడియా మొత్తం కూడా రన్ అవుతుంది పెయిడ్ ఆర్టిస్టులతోటే కాబట్టి. సో ప్రస్తుతం హైయెస్ట్ శాలరీ తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరయ్యంటే యాంకర్ శ్యామల. శాలరీతో పాటు రాష్ట్ర అధికార ప్రతినిధి పోస్ట్ తీసుకుంది. మరి ఆమె బుద్ధు బుద్ధుగా మొద్దు బుద్ధుగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుందంటే ఊరికేం మాట్లాడట్లా, నెలకి మూడు లక్షల రూపాయలు తీసుకుంటుంది. ఖాళీ టైంలో గతంలో బెట్టింగ్ యాప్స్ అవి ప్రమోట్ చేయటం, అవి కొద్దిగా సోషల్ మీడియాలో కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడటంతో ఈ మధ్య ఇక బెట్టింగ్ యాప్స్ను కూడా ప్రమోట్ చేయనని ఆమె చెప్పటం. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో అరాకొర మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటువంటి వాళ్ళు గ్లామరస్ పాత్రలో పాపం ప్రస్తుతం మన anchor shyamala ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ యాంకర్ శ్యామలకు మూడు లక్షలు ఇవ్వటం పైన వైసీపీ సోషల్ మీడియా చాలా గుర్రుగా ఉంది. చాలామంది బహిరంగంగానే జగన్మోహన్ రెడ్డి చాలా దుర్మార్గుడు, ఇంత మోసం చేస్తాడా, అందులో మన కేఎస్ ప్రసాద్ లాంటి నేను పొద్దున్న లేచిన దగ్గర నుంచి నా నెత్తికి నూనె రాసుకోకపోయినా జగన్మోహన్ రెడ్డికి ఆయిల్ రాసే పనిలో ఉన్నాను మీడియా డిబేట్స్లో, కానీ జగన్మోహన్ రెడ్డి నాకేం ఎపిసోడ్కి రెండు వందల యాభై రూపాయలు ఇస్తున్నాడు, ఇట్లా ఎన్ని ఎపిసోడ్లు చేస్తే నాకు డబ్బులు వస్తాయి, కానీ ఆమెకి ఏకంగా మూడు లక్షల రూపాయలు సమర్పించేస్తున్నాడు. ఇవి కాకుండా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చినందుకు టీఏడిఏలు, అలవెన్సెస్, మళ్ళీ నైట్ టైం స్లీప్ చేసినందుకు ఛార్జెస్, ఇట్లాగా ఒక యాంకర్ కానీ ఒక పొలిటీషియన్ అంటే సినిమాలో యాక్ట్ చేస్తే ఏ విధంగా అయితే ఛార్జెస్ చేస్తా ఆ విధంగా పొలిటికల్స్లో కూడా ఛార్జెస్ చేస్తున్నారు. పోనీ ఆమె నాకంటే బాగా ఏమని చెప్పిద్దానంటే వాడు స్క్రిప్ట్ రాసిస్తే కానీ ఆమె మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. ఇట్లా రకరకాల చాలామంది మొత్తం మీద యాంకర్ శ్యామలాకి ఇస్తున్న జీతం మీద ysrcp సోషల్ మీడియా మొత్తం కూడా చాలా వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత గుర్రుగా ఉన్నారు. అయితే ప్రస్తుతం మన అక్క పెద్ద నీతి మంతురాల్లాగా ఏదో పార్టీలో తన సేవలు గుర్తించి తన కోసం జగన్మోహన్ రెడ్డి గారు అధికార ప్రతినిధిస్తున్నారు అని చెప్పి చెప్పుకున్న సొల్లు మాటలన్నీ అబద్ధం. ఆమెకు మంత్లీ ప్యాకేజ్ వస్తుంది, మంత్లీ ప్యాకేజ్తో పాటు ఛార్జెస్ ఇవన్నీ కూడా అదనంగా ఇస్తున్నారు. దీనికి ఇవ్వటం కోసం జగన్మోహన్ రెడ్డి వైసీపీ తాడేపల్లి ప్యాలెస్లో పాపం ఆయన సెక్యూరిటీస్ని కొంతమందిని తగ్గించుకొని, ఎందుకంటే పదిహేను వేల ఇరవై వేల రూపాయలు జీతాలు ఇచ్చే వాళ్ళని తగ్గించుకొని వాటిని శ్యామలాగా శాలరీ రూపంలో ప్రొవైడ్ చేస్తున్నారు. అయ్యా ఎందుకయ్యా స్వామి ఈ శ్యామల?
రోజా కంటే ఐరన్ లెగ్ ఈ శ్యామల. ఈ శ్యామల ఎక్కడ ప్రచారం చేస్తే అక్కడ ఓడిపోయారు. అమ్మ ఎక్కడ అడుగు పెడితే అక్కడ స్మాష్, ఏం మిగల. మరి అలాంటప్పుడు ఈ ఐరన్ లెగ్ను ఎందుకు బరాయిస్తున్నారు? పాపం ప్రస్తుతానికి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు చాలామంది కూడా ఇదే ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే తన సన్నిహితుల దగ్గర చెప్పుకొని వాపోతున్నారు. ఏముందని ఏం చూసి శ్యామలకి మూడు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున వైసీపీ సోషల్ మీడియాలో వాళ్ళు వాళ్ళకి అంటే వాళ్ళకి సన్నిహితంగా ఉన్నటువంటి నాయకుల దగ్గర చెప్తున్నారనమాట. సో ఏమికంటే కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. కనీసం వాళ్ళకు సరైన గౌరవ వేతనాలు ఇవ్వట్లేదు. పోస్టుకు ఐదు రూపాయలు. కొంతమంది అయితే పాపం ఆత్మాభిమానం చంపుకొని ప్రత్యర్థి పార్టీలని అమ్మనాబూతులు తిడతా పోస్టులు పెడుతున్నారు. అలాంటి వాళ్ళకు కూడా కామెంట్కి రెండు రూపాయలు మూడు రూపాయలు ఇస్తాం మాకు చేతులు దులుపుకొని అందరు నోళ్ళు కొట్టి అందరికి కొట్టి ఇలాగా ఈ శ్యామల లాంటి వాళ్ళకి పెంచి పోషించడం ఏంటని చెప్పేసి పాపం వైసీపీ సోషల్ మీడియాలో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ పెద్ద పెద్ద నాయకుల దగ్గర వాపోతున్నారంట. మన అక్క ఇదనమాట paid artist, number one paid artist. Payment ఇస్తేనే పార్టీ తరపున ప్రచారం చేయటానికైనా, పార్టీ తరపున వీడియోలు చేయటానికైనా, పార్టీ తరపున మాట్లాడటానికైనా, అలాగే టీఏడిఏ ట్రావెల్ ఛార్జెస్ ఇస్తేనే ఎక్కడైనా ప్రోగ్రామ్ జరిగితే అక్కడికి వెళ్ళి ఆమె ఆ ట్రావెల్ చేసి రావటానికైనా మన అక్క ఇన్ని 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 కండిషన్స్ పెట్టుకొని మన అక్కని పార్టీలో పాపం బలవంతంగా ఇన్ని రోజులు సుదీర్ఘంగా లాక రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఎవరు ఆశించారో, ఎవరు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో, ఎందుకు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో, ఆమె దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో. ఎందుకంటే ఆమె ఏం అనర్గళంగా మాట్లాడేమేం కాదు, చమత్కారంగా మాట్లాడేటువంటి ఆమె కాదు, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే చదివేటి ఆమె. మరి ఆమె కోసం ఇంత ఎక్స్పెన్సెస్ ఎందుకు పెడుతున్నారు ఏందనేది ప్రస్తుతం వైసీపీలో పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనా శ్యామలకి జీతం పైన వైసీపీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు చాలా మంది కూడా పూర్తి స్థాయిలో అసంతృప్తిగా ఉన్నారు.